హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో mushroom masala curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మష్రూమ్స్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసేసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇవి నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్స్లోని వాటర్ అంతా బయటికి వచ్చే వరకు cook చేసుకోవాలండి. మష్రూమ్స్లో వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఈ మష్రూమ్స్ వాటర్తో సహా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ బయటకు వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో వన్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, నాలుగు లవంగ మొగ్గలు, చిన్న చెక్క, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ కప్పు వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా ఈ కర్రీలోకి టమాటా పేస్ట్ని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని రెండు టమాటాలు, రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, పల్లీల ప్లేస్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను పల్లీలు వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, దోరగా వేయించుకున్న రెండు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని మూత పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి.
ఈ విధంగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం ముందుగా మిక్సీ వేసుకున్న ఈ టమాటా పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్లో ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్లోని వాటర్ ఉన్నాయి కాబట్టి ఇలా ఒకసారి బాగా కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటూ cook చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది ఎక్కువగా పట్టవండి, మనకి మష్రూమ్స్ అనేవి తొందరగా cook అయిపోతాయి కాబట్టి వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని బాగా మసాలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని cook చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి గ్రేవీ అనేది చిక్కగా అనిపిస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, వాటర్గా అనిపిస్తే కనుక మూత తీసుకొని మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా డ్రై అయ్యే వరకు cook చేసుకోవాలి. ఈ విధంగా cook అవుతున్న దాంట్లో Half tablespoon masala powder, సన్నగా తురుముకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. గ్రేవీ చిక్కగా అనిపిస్తుంది కదా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా. ఈ విధంగా cook అయితే కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో tasty గా ఉండే mushroom masala curry రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి వెళ్తుందండి. mushroom masala curry రైస్లోకి, రోటీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.